Hi everyone, welcome back to my channel. ఈరోజు నేను పల్లీల పొడి ఇంకా గడ్నుగులు అని అంటారనమాట. గడ్నుగుల పొడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను రోట్లో చే చేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు, చాలా క్విక్గా అయిపోతుంది. ఇక్కడ పల్లీల్ని టూ కప్స్ ఆఫ్ పల్లీల్ని బాగా వేయించుకుంటున్నాను. కొద్దిగా రంగు మారే మారేటట్టు వేయించుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ కొన్ని కొన్నిగా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకోవాలి. మిక్సీలో అయితే మీరు మొత్తం వేసేసి చూయించిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకేసారి వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవచ్చు, చాలా క్విక్గా అయిపోతుంది. ఇక్కడ నేను రోట్లో దంచుతున్నాను కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట ఇది. అండ్ కొద్దిగా టైం పడుతుంది. ఓకే, చూస్తున్నారు కదా, కొన్ని కొన్నిగా వేసుకొని దంచుకోవాలన్నమాట. వేసుకొని మళ్ళీ దా దంచ దంచేసుకోండి. మధ్య మధ్యలో ఇలా స్పూన్తో ఇలా పైది కిందికి ఇలా అనుకుంటూ దంచుకోవాలి. ఇక్కడ ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని కొంచెం దంచేసి దాంట్లో వేస్తున్నాను. ఇంకా two tablespoon chilli powder, రుచికి సరిపడా సాల్ట్ అండ్ జీరా వేసుకోవాలి. ఇంతే అండి ఐటమ్స్, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు నిన్న చెప్ ముందుగా చెప్పినట్టు మిక్సీలో వేసుకోవాలంటే వేయించుకున్న పల్లీలు, మళ్ళీ గా ఏమంటారు వెల్లుల్లిపాయలు, చిల్లీ పౌడర్, సాల్ట్, జీరా ఇన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. కాకపోతే నేను రోట్లో ఎందుకు చేస్తున్నానంటే కచ్చపచ్చగా దంచుతుంది కాబట్టి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంట్లో మీ ఇంట్లో ఇలా రోటి అవైలబుల్ ఉంటే మీరు ఇలా ఒకసారి కొద్దిగా వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట మిక్సీలో వేసేది, రోటిలో చే చేసేది చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కచ్చాపచ్చగా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట ఇది.
ఇది మనము ఎయిర్ కంటైనర్ స్టోర్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. మనం దీన్ని చపాతీతో పాటు, రైస్తో పాటు నెయ్యి వేసుకొని తినొచ్చు, ఆయిల్ వేసుకొని తినొచ్చు, ఇంకా కర్డ్ వేసుకొని కూడా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్కి నెయ్యి వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దోశ, ఇడ్లీ పైన కూడా వేసుకోవచ్చు. ఇది ఒక్కటి ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈజీగా మన లంచ్, డిన్నర్ అయిపోతుంది, బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి గడ్నుగులని అంటాం మేము, మీరేమంటారో తెలీదు. గడ్నుగులు, గూరెళ్ళు అని అంటామన్నమాట. మీరు కావాలంటే గూగుల్ చేసుకోవచ్చు. అండ్ ఇవి ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఈ గడ్నుగులు మనము ఇది కూడా చాలా అంటే చాలా హెల్దీ పౌడర్ అనమాట. సేమ్ సేమ్ ప్రాసెస్ ఇది కూడా. ముందుగా మనము గడ్నుగుల్ని రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగాయో లేదో అని ఎలా తెలుస్తుందంటే చిటపటలాడతాయి అన్నమాట. వే వేగిన తర్వాత ఇలా వేగు వేగుతుంటే అలా చిటపటలాడతాయి. అలా ఆ సౌండ్ వచ్చిన వెంటనే ఆ స్విచ్ ఆఫ్ చేయాలి స్టవ్. అండ్ ఇవి దీన్ని ఇవి తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు అనమాట. దీన్ని కూడా బాగా దంచేసుకోవాలి. దం మిక్సీలో అయితే ఈజీగా టూ మినిట్స్లో అయిపోతుంది. నేను ముందుగా చెప్పినట్టు మిక్సీకి దీనికి చాలా తేడా ఉంటుంది, ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే. సో జస్ట్ నార్మల్గా మేము రెగ్యులర్గా వాడే పౌడర్ ఇవి ఆబ్వియస్లీ ఇంట్లో ఉంటాయి. సో ఎప్పుడైనా టైం ఉంటే మాత్రం ఇలా చేసుకుంటాం, లేకపోతే మిక్సర్లోనే చేసుకుంటాం అనమాట. సో ఇక్కడ కూడా సేమ్ గార్లిక్ అంటే వెల్లుల్లిపాయలు వేసాను, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, సాల్ట్, ఇంకా అంటే రుచికి సరిపడా salt, jeera and chilli powder add చేసామన్నమాట. సేమ్ మనము పీనట్ పౌడర్కి ఎలా వేసామో అలానే వేసేసి ఇంకా మళ్ళీ అన్నీ మిక్స్ చేసేసి దంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ.
మళ్ళీ దంచేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము పప్పుతో పాటు రైస్, రసము, చపాతీ, కర్డ్ దేనితోనైనా మనం యాడ్ చేసుకోవచ్చు. అండ్ హెల్దీ, చాలా అంటే చాలా హెల్దీ కూడా ఇది. క్విక్గా అయిపోతుంది. ఇది మా ఇంట్లో అయితే గో టు పౌడర్ అనమాట. ఆల్వేస్ అవైలబుల్గా ఉంటుంది పీనట్ పౌడర్ అండ్ గడ్నుగుల పౌడర్. దీన్ని మనం గడ్నుగులనే అంటాము. సో మీరు నేను తమిళలో పెట్టిన పెట్టిన నేమ్స్ మీరు సెర్చ్ చేసి చూడొచ్చు. గూగుల్లో ఇమే ఇమేజెస్ అవైలబుల్గా ఉన్నాయి. And thanks for watching.